Hello everyone, మగ్గం వర్క్ చూడండి చాలా బాగుంది కదా. దీనికి వచ్చేసి ఒక చిన్న ప్రత్యేకత ఉందండి. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి నెట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చే ట్రెండింగ్ అనమాట ఇది. హ్యాండ్స్కి నెట్ బ్యాక్ కూడా వస్తుందండి. నెట్ అనేది వచ్చినప్పుడు మనం లైనింగ్ స్టిచ్ చేసేటప్పుడు దీనికి చిన్న టిప్ ఉంది, అదనేది ఇంకో వీడియోలో చూపిస్తానండి. చూడండి ఇది హ్యాండ్స్ కండి. దీనికి వచ్చేసి 10 లైన్స్ వచ్చాయి అనమాట. మనం ఇలా గోపురంలా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో. 2 హ్యాండ్స్కి ఇలానే అనమాట సేమ్. బ్యాక్ వచ్చేసి మనము మామూలు రౌండ్ నెక్కే వచ్చేసింది అనమాట. ఇలా కట్ వర్క్, చిన్న చిన్న కట్ వర్క్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. చూడండి చిన్న చిన్న స్టోన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. మీలో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ చూసి వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు, ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. బ్యాక్ కూడా కట్ వర్కేను, చిన్న చిన్న ఫ్లవర్స్ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ కలర్లో బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. అక్కడక్కడ పింక్ క్లాత్ వచ్చేసింది అనమాట. చూడండి మొత్తం సిల్వర్, వెనక హ్యాంగిల్స్ కూడా, డోరీస్కి హ్యాంగిల్స్ అనేవి చూడండి ఇవి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి కొత్త న్యూ మోడల్ మగ్గం వర్క్ అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు
ఇలా ట్రై చేయాలనుకుంటున్నారా అయితే ట్రై చేయండి అండ్ ఒక లైక్ కూడా చేసేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.